దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా నిండు వందనములు. ఇంతకు మునుపు వీడియోస్లో వాక్యాన్ని ఎలా పడితే అలా అర్థం చేసుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా అన్న విషయాన్ని మనం పరిశీలించాం. ఈరోజు దేవుణ్ణి ఎలా పడితే అలా అర్థం చేసుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా అన్న విషయాన్ని ఒకసారి బైబిల్లో నుండి మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో చూస్తే, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పరిశీలన చేద్దాం. యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకున్నారని తన శిష్యులను అడగగా, యేసు ప్రభుల వారు కైసరయ, ఫిలిప్పుదైనటువంటి కైసరయ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళని అడిగాడు, తన దగ్గర ఉన్నటువంటి శిష్యులను అడిగాడు, ఏమని? భూమి మీద ఉన్నటువంటి ప్రజలు నన్ను ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన తీరేంటి అని అడిగినప్పుడు అందులో కొందరు శిష్యులు ఏం చెప్పారంటే, వారు కొందరు మీరు బాప్తిస్మం ఇచ్చి యోహాను అనుకుంటున్నారండి, ఇంకొందరు ఏమనుకుంటున్నారంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఏలియా అని అనుకుంటున్నారండి, మరికొందరు ఇర్మియా అనియు లేకపోతే ప్రవక్తల్లో ఒకడని మిమ్మల్ని అనుకుంటున్నారు ప్రభువా అని శిష్యులు చెప్పారు. శిష్యులు చెప్పేసరికి అవునా, అయితే మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పదహైదో వచనం చూస్తే, అందుకు ఆయన మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. అందుకు సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచెనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు వారిని ప్రశ్న అడిగాడు, ఏమని? మీరైతే నన్ను ఏమనుకుంటున్నారని అడిగినప్పుడు పేతురు గారు చెప్పిన మాట ఏంటంటే, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవు. కింద చూస్తే పుట్నోట్లో క్రీస్తువు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అభిషిక్తుడు అనగా ఆదికాండము మూడవ అధ్యాయము పదహైదో వచనంలో ఏదైతే రాయబడిందో ఆ ప్రవచనానికి నెరవేర్పైన వాడవు నీవు అని మేము నమ్ముచున్నాము అని పేతురు గారు తన నోటితో ఒప్పుకున్నారు. ఇది విశ్వాసానికి మూలం. మరి దేవుడు కొంతమంది శిష్యులు ఉన్నారే, ఆ కొంతమంది శిష్యుల్లో మీరు ఏలియా అండి, లేకపోతే మీరు ఇర్మియా అండి, ప్రవక్తల్లో ఒకరండి అని అన్నప్పుడు దేవుడు నిజంగానే ఎవరైతేనేముందిలే, ఎవరితోనో ఒకరితో నన్ను పోల్చుకుంటున్నారులే, సరిపోయిందిలే అని దేవుడు తనను తాను అంగీకరించలేదు. ఇక్కడ శిష్యుల గురించి శిష్యుల గురించి మళ్ళీ మాట్లాడదాం. పదమూడవ వచనం చూస్తే యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతానికి వచ్చాడంట. ఎందుకు కైసరయ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ క్వశ్చన్ అడిగాడంటే, ఎందుకంటే కైసరయ ప్రాంతం అన్నది అన్యజనుల విగ్రహాలతో కూడిన ప్రాంతం. అక్కడ యెరోబాము, మొదటి యెరోబాము అంటే మొదటి రాజుల గ్రంథము పన్నెండు పదమూడు అధ్యాయాల్లో కనబడేటువంటి యెరోబాము గారు స్థాపించినటువంటి అన్యజనుల విగ్రహారాధన ఆ ప్రాంతం ఈ ప్రాంతం. అన్యజనులు విగ్రహారాధన ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాంతం ఈ ప్రాంతం అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఉండేటువంటి దేవుని పేరేమిటంటే ప్యాన్. ప్యాన్ అనే దేవుడు ముఖము మేకలా ఉంటుంది, చెవులు మేక చెవుల్లా ఉంటాయి, స్వరూపం రూపం మాత్రము మనిషిలా ఉంటుంది. ఈ దేవుణ్ణి ఇక్కడ ఆరాధించే వ్యక్తులు ఉన్నారు. దీన్ని అక్కడ ఒక చిన్న గుహ ఉంటుంది, అక్కడ నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ ప్రాంతంలోకి ఎవరైనా వెళ్ళొస్తే మాకు స్వర్గం వస్తుందన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు. ఇది మొదటిదైతే, రెండవది ఇది ఈ ప్రాంతం అంట ఫిలిప్పుదైనటువంటి కైసరయ్యది. ఈ ప్రాంతంలో క్రీస్తు శకం పంతొమ్మిదవ సంవత్సరంలో హేరోదు అగస్టియన్ అని దేవాలయాన్ని నిర్మిస్తాడు. దేవాలయాన్ని నిర్మించి అగస్టస్ను దేవునిగా చేస్తాడు. అంటే ఆ కాలంలో ఎలా ఉండేదంటే ప్రతి ఒక్కరూ చక్రవర్తులను ఆరాధించాలి, అంటే ఎంపరర్ వర్షిప్, చక్రవర్తులను ఆరాధించేటువంటి ఆ ప్రాంతం అది. అలాంటప్పుడు దేవుడు అదే ప్రాంతానికి వచ్చినప్పుడు ఎందుకు అడిగాడంటే, మీరు కూడా ఒకవేళ ఈ భూమి మీద ఉన్నటువంటి చక్రవర్తుల్లాగా నన్ను కూడా మీరున్నటువంటి రోమా బానిసత్వం నుండి విడిపించడానికి నేను వచ్చినటువంటి అలాంటి చక్రవర్తిని మీరు అనుకుంటున్నారేమో, కాబట్టి ఒకవేళ అలాంటి ఉద్దేశం మీకు ఏదైనా ఉందా అని తెలుసుకోవడానికి దేవుడు అడిగాడు. సర్లే, ఏదేమైతేనేమి అక్కడున్నటువంటి శిష్యులు ఏదేమైతేనేమి ఇర్మియాలానో, యెషయా గారిలానో, యోహానులాగానో, లేకపోతే ఏలియాలానో ఏదో ఒకటి నన్ను అనుకుంటున్నారు కదా, ఏదేమైతేనేమి అని దేవుడు అనుకోలేదు. సరే, భూమి మీద ఉన్నటువంటి చక్రవర్తుల్లా అనుకుంటున్నారా అనుకుంటే అనుకోనిలే అని దేవుడు అనుకోలేదు. దేవుణ్ణి ఏ విధంగా దేవుడు గుర్తించాలని కోరుకున్నాడంటే, బైబిల్లో ఏ విధంగా అయితే దేవుని గురించి వ్రాయబడిందో, రాయబడిన దేవుణ్ణి ఎలా అర్థం చేసుకోవాలని రాయబడిందో అలానే అర్థం చేసుకోవాలని దేవుడు కోరుకున్నాడు. అందుకనే పేతురు అన్నప్పుడు నీవు సజీవుడవగు దేవుని కుమారుడు క్రీస్తు అని చెప్పాను. అందుకే యేసు అన్నాడు, యేసు ప్రభుల వారు అన్నారు, సీమోను బర్యోనా, ఇది నీకు దేవుడు బయలుపరిచాడు. దేవుడు తన దృష్టిలో ఏదైతే అనుకున్నాడో తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి ఆ విధంగా బయలుపరిచినప్పుడు అదే విధంగానే మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప నాకంటూ మైండ్లో ఒక పిక్చర్ ఉంది దేవుడు అంటే, నేను ఇది అనుకుంటున్నాను కాబట్టి నేను ఇలానే అర్థం చేసుకుంటాను అని అనుకుంటే మనము బైబిల్లో చెప్పబడిన దేవుణ్ణి కాదు, మనకి ఇష్టం వచ్చిన మనకు నచ్చిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నామని అర్థం. చాలామంది యేసు ప్రభుల వారు ఎవరు నీ దృష్టిలో అంటే నాకు ఇచ్చేవాడు, నేను మోకరించి ప్రార్థన చేస్తే ఏదో ఒకటి నాకు ఇవ్వాలి, నాకు అది కావాలి ఇది కావాలి, ఏదో ఒకటి ఇచ్చేటోడు ఇవ్వడనుకో నాకు అవసరం లేదు, ఆయన ఇస్తాడని తెలుసు కాబట్టి ఆయన నాకు కావాలి. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది యేసు ప్రభుల వారిని ఈ భూమి మీద ఉన్నటువంటి అవసరాలను తీర్చడానికే వాడుకునేటోళ్ళు ఉన్నారు. యేసు ప్రభుల వారు ఎన్నో చెప్పారు, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యానికి చేరాలి. లేకపోతే పచ్చి మానునైన నన్నే ఇలా చేస్తా అంటే ఒట్టి మానైనటువంటి మిమ్మల్ని వదిలిపెడతారా, మీకు కూడా ఈ భూమి మీద శ్రమలు ఉన్నాయి అని చెప్పినప్పుడు భూమి మీద శ్రమలు అనుభవించి దేవుని రాజ్యానికి చేరాలి. శ్రమలు మాకు వద్దు, ఆశీర్వాదాలే కావాలి. అందుకనే దేవుని గురించి కూడా ప్రకటించే సంఘాలు కూడా దేవుడు ఏమై ఉన్నాడు, ఎటువంటి ఉద్దేశంతో ఈ భూమి మీద విశ్వాసులను ఏర్పరచుకున్నాడన్న విషయాలు చెప్పేదానికంటే నా దగ్గర రా, మా దగ్గర రా, మీకు అవి దొరుకుతాయి, ఇవి దొరుకుతాయి, అవి కలుగుతాయి, ఇవి కలుగుతాయి. సంఘం అంటే మనుషులతో నిండి ఉండేలా చూసుకోవడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప బైబిల్లో ఏ విధమైనటువంటి దేవుణ్ణి పరిచయం చేశారు, ఏ విధంగా పరిచయం చేశారో ఆ విధంగా పరిచయం చేయడానికి ప్రయత్నించడం లేదు. అందుకనే దేవుడు చాలామందికి దేవునిలా అర్థం కాక ఇచ్చేవాడు, తెచ్చేవాడు, నాకు నచ్చింది ఇచ్చేవాడు, ఈ విధంగానే దేవుడు అర్థమవుతున్నాడు. మరి మనకి ఏ విధంగా అర్థమయ్యాడు? బైబిల్ ఆయన గురించి ఏం రాయబడింది, ఎలా వ్రాయబడింది, అలా అర్థం చేసుకుంటేనే మనకు దేవుడు అర్థమైనట్టు. కైసరయ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏదో నన్ను చక్రవర్తిగా అర్థం చేసుకుంటున్నారు కదా అని ఒప్పుకున్నవాడు కాదు దేవుడు.
శిష్యులు లేకపోతే ప్రవక్తల్లో ఎవరిలో ఒకరిలా అంటే ఒప్పుకున్నవాడు కాదు దేవుడు. దేవుడు తండ్రి అయిన దేవుడు ఏ విధంగా బయలుపరిచాడో అది మాత్రం ఒప్పుకుంటేనే దేవుణ్ణి నిజంగా మనం తెలుసుకున్నట్టు. కాబట్టి మనం ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నాం, ఏ ఆలోచనతో వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యంలో ఎంతసేపు ఉన్న ఆశీర్వాదాల గురించి వెతుకుతామే తప్ప జీవం కలిగిన దేవుడు ఏమై ఉన్నాడు, తనను తాను ఏ విధంగా బయలుపరుచుకున్నాడన్నది ఆలోచించలేనంత స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మనమందరము బైబిల్లో వ్రాయబడిన దేవుని గురించి పర్ఫెక్ట్గా తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ఆయన ఏమై ఉన్నాడో ప్రకటిద్దాం. తెలిసి తెలియని తనంతో దేవుణ్ణి ప్రకటిస్తే, తెలియని దేవుణ్ణి మనము ప్రకటించి అనేక మంది ప్రజలను తెలియని దేవునికి పరిచయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి హృదయాలను పరిశీలన చేసుకుందాము. దేవుని వాక్యంలో దేవుడు ఏ విధంగా తనను గురించి తాను రాయించుకున్నాడో ఆ విధంగా దేవుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్.